అబ్బాయి లేచా లేబర్ యానికి మీతో లేచానని చెప్పమని చెప్పి ఇంకో గంట పైకి లేపన్నారండి గోదావరి వరదలు దిసి ఉప్పు వర్షవ వరదలు కాదురా బాస్ ఒక్కసారి గడియారం చూడు మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు నేను అడిగింది రేటు కాదు ఇంతసేపటి వరకు లేకుండా పడుతున్నావే ఈ రోజు నాకు ఈ జరిగిన బద్ధక వల్లే భారతదేశం భారీగా బ్యాక్ అయిపోయింది మీలాంటి బద్ధకస్తుంది ఈ దేశానికి బద్దశత్రువులు అయిపోతున్నారు నేను మిలిటరీలో చేసేటప్పుడు రాత్రి పన్నెండు గంటలకి పడుకొని తెలవారు సవరణ మూడు ఎప్పులు అవుతుందని బేళకని మరి ఎదురు చూసేవాడిని అదో త్వరగా వాషింగ్ లో బస్ లో పూర్తి కానీ వెళ్ళి జాగింగ్ మ్యూజిక్ ప్రాక్టీసింగ్ చేసుకుందాం నువ్వు బల్బే కాదు ట్యూబ్ రైడ్ పలుకుంటే కూడా నేను రాను నేను ఇది పగలగొట్టింది కోపంతో కాదు మరికే అసలు నువ్వు చెప్పండి జాగింగ్ వస్తాను పోదా జాగింగ్ చేస్తాను ఆఫీస్కి వెళ్ళాలి ఇది చేయదన్నా ఇక్కడ నేను ఎండిని నువ్వు మేనేజర్ ఇక్కడ పెద్దనాన్న బాబా ఇలాంటి రిలేషన్స్ జాతానాయి సారీ సార్ ఓకే అది సరే ఈ ఎయిర్ పోర్ట్ పక్కన ఉన్న ఫ్లాట్స్ ఎవరు కొనలేదే లైట్ సౌండ్స్ తో చాలా డిస్టర్బెన్స్ గా ఉంటుందని ఎవరు రావట్లేదు గిఫ్ట్ స్కీమ్ లాంటిది ఏదైనా పెడదామా అవసరం లేదు ఓ కేరళ చూసి సగం రోజుకి ఒక ఫ్లాట్ అమ్మేసేయండి తర్వాత వాడే వారి వాళ్ళందరి చేత కొనిపించుకుంటాడు అలాగే సార్ ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూసి చెప్పు చాలా బాగుంది మన ఆఫీస్ లో ఆపరేటర్ గా పెడుతున్నారా కాదు మన ఇంట్లో పని మనిషిగా పెడుతున్నా ఆ దిరింది పెట్టే పెట్టే యూ బ్రడీ అది పని మనిషి కాదు నా కాబోయే కూరలు అంటే మన శ్రీరామనే కాబోయే వెళ్ళామా అవును ఎవరి అమ్మాయి విశ్వనాథ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ హైదరాబాద్ లో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఒక్కరితే కూతురు రేపు ఇరవై ముహూర్తం పెట్టించేసాం ఈ ఫోటో తీసుకెళ్లి వారికి చూపించి విషయం చెప్పు ఈ వదిన అన్నయ్యకి నచ్చుతుందో లేదో వారి ఇష్టాయిష్టాలతో నాకు పని లేదు కాదంటే ఫైరింగ్ అయిపోతుందని చెప్పు ఈ మాత్రం లీడ్ మీరు ఇస్తే చాలు మిగతా స్టోరీ నేను చూసుకుంటా అన్నయ్య నీ పెళ్ళి నీ చావుకొచ్చింది అన్నయ్య నీకు ఒక గుడ్ న్యూస్ ఏమిటి నా సీట్ ఏసీ రూమ్ లో షిఫ్ట్ చేసిన కాదు నీకు పెళ్లి చేస్తున్నారు ఈ పనేదో పదేళ్ల క్రితం చేస్తుంటే ఈ పాటికి నా కొడుకుని కాన్వింటో జరిపించుండేవని తమ్ముడు ఇంతకే అమ్మాయి ఎవరు ఇదిగో ఓ నాయుడు ఎవరు గారు మనిషి నీకు కాబోయే శ్రీమతి ఇది శ్రీమతి ఏమిటి చైనా చింపాంజీకి మంగోలియా మంకీకి పుట్టిన కాశ్మీర్ కంచెన గడిలో ఉంది ఏ ఈ పిల్లకేం తక్కువ ఏం తక్కువ లేదు అన్ని ఎక్కువగానే ఉన్నాయి అందుకే నచ్చలేదని చెప్తున్నా ఏంట్రా ఎవరైనా ప్రేమించొచ్చావా నీ పెంపకంలో అంత ఫ్రీడమ్ కూడా మరి ఎందుకు చేసుకోవాలంటున్నావు దాన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం ఏడ్చకంటే పెళ్లి చేసుకోకుండా రెండు కాళ్ళ మధ్య చేతులు ఇట్టుకు పడుకోవడం బెటరని వీడెవరండి బాబు బంగారం పిల్లని వద్దంటాడు పసిడి ఛాయ చక్ర కళ్ళు గులాబీ రేకులు లాంటి చెక్కిళ్ళు మిలమిల మెరిసే పళ్ళు అక్కడే ఇంక కిందికి వెళ్ళకు అసలు ఫోటో చూసి మాట్లాడుతున్నావు నువ్వు మరి ఇంకా చాలా నెట్టుకుని ఈ దరిద్రాన్ని ఒక్కసారి చూస్తేనే పదహారో సార్లు కల్లోకొచ్చి ముప్పై రెండు సార్లు వంత్రాయ్ అరే ఇంత అందమైన అమ్మాయిని పట్టుకొని దరిద్రమంతా ఇంకా నీకంత బాగా నచ్చితే నువ్వే చేసుకో ఎలాగు నాకు అమ్మలేదు కదా ఆ లోడు తిరుగుద్దు కదయ్యో ఇరియేలన్న అన్నయ్య పెదనాన్న బాధ పెట్టుకో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో తెచ్చిన చేసుకో ఇప్పటివరకు ఆయన ఏం చెప్పినా విన్నాను పెళ్లి విషయంలో మాత్రం ఆయన మాట తిన్నాం వినవా అరే హరే వెంటనే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి ఎయిడ్స్ లో ఈ రక్తం ఉందేవాళ్ళు తీసుకురా ఎందుకు అది తాగి చచ్చిపోతా వెళ్ళు వద్దు ఆగు ఆగద్దు నువ్వు నువ్వు వెళ్ళొద్దు ఆగు తమ్ముడు అయితే ఈ అమ్మాయిని చేసుకుంటావా అది ఆలోచించుకొని చెప్తాలే పెదనన్నా పొద్దుటికల్లా చెప్పాలి అది చేసుకుంటాను అని రేపు ఇరవయో తేదీ సి కళ్యాణ మండపంలో వీడి దొరికి తీరుతుంది ఏంటన్నయ్యా ఏమైంది పెళ్లి కాకుండానే అదే కళ్ళు భయపడుతుందిరా ఈ పెళ్లి జరగకుండా ఉండాలంటే ఒకటే మార్గం ఎందుకు నువ్వు ఈ ఇంట్లోంచి పారిపో పారిపోతే నిజంగానే నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని మీ నాన్నకి తెలుస్తుంది ఓ నెల రోజుల పాటు నువ్వు ఇంటికి రాకుండా ఉంటే పెళ్లి కన్నా కన్న కొడుకే ముఖ్యం అనుకుని ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను ఆ తర్వాత నువ్వు చెప్పినట్టు అయితే విశాఖపట్నం నుండి హైదరాబాద్ వచ్చే గోదావరి ఎక్స్ప్రెస్ రెండో నంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చి ఉన్నది విశాఖపట్నం సే హైదరాబాద్ ఆనే వాళ్ళ గోదావరి ఎక్స్ప్రెస్ దో నంబర్ ప్లాట్ఫామ్ పై ఆ పొంది నెంబర్ సెవెన్ జీరో జీరో త్రీ గోదావరి ఎక్స్ప్రెస్ కమ్మింగ్ ఫ్రమ్ విశాఖపట్నం టికెట్ వచ్చేసిన తర్వాత టికెట్ తిందా సార్ వితౌట్ టికెట్ తీసుకోవడానికి టైం లేదు కదులుతుంటే ఎక్కి ఎక్కడి నుంచి వస్తున్నాడు వైజాగ్ సార్ నో ఐ కెనాట్ బిలీవ్ ప్లేస్ పెట్టే ఫేస్ లా ఉంది అంటే భువనేశ్వర్ లెక్క ఉంటావు కా సార్ నేను భువనేశ్వర్ ఇటర్కుంటా చోట్పురం ఆచర్ల వయ తిరుపతి హైదరాబాద్ మొత్తం పదివేలు కట్టు పదివేల పదివేలు ఎందుకండి టికెట్ ప్లస్ ట్యాక్స్ ట్యాక్సి సార్ అదే

మీ బస్కు డబ్బు కట్టాను రస్ సీట్ మీ దగ్గర తీసుకోమన్నాడు ఆ బాస వాడేవాడు ఈ బస్సు కండక్టర్ని ఈ బస్ ఎక్కడికి వెళ్తున్నాండి ఎక్కడికి వెళ్తుంది నువ్వు ఎక్కడికి వెళ్ళాలి తిరపతికి వెళ్ళాలండి గడిపతే డబ్బులు టికెట్ ఎంత అండి ఎంత ఉంది వంద ఇచ్చే అసలు నా టైం లేదా డబ్బులు చెత్త పట్టు కూర్చోండి ఇస్తా ఇస్తా ఇక్కడ ఇస్తాను అందరికి టికెట్ ఇస్తా నువ్వు ఎక్కడికి వెళ్ళాలమ్మా సూర్యాపేట సూర్యాపేట అయ్య బాబు ఇదేంటండి పుల్లు అబ్బ కొట్టేశారు ఊరుకోమ్మా ఎవడ నింటే మందు కొట్టి డ్యూటీ చేస్తారని అనుకుంటారు అది కదండి నేను ఒకదానే కదా పుల్ టికెట్ ఆ టికెట్ ఎందుకు ఇచ్చారండి పుల్లికి ఆపని కడుపులో పెట్టకి ఆ కడుపులో పెట్టకి ఆ టికెట్ ఆ మరి బస్ లో డెలివరీ అయిన కరెక్ట్ గా అదే టైం కి చెకింగ్ జరిగిన దర్కో బుడ్డోడి టికెట్ ఏంటంటే ఏం చూపిస్తా నాకు అప్పుడే పురుడు రాదని బాబు నాకు ఆరు నెలలే ఈ రోడ్ లో వచ్చేంత గాని నువ్వే కంగారు పడకో ఆనే ఆ ఇస్తాను డబ్బులు ఇచ్చేయండి ముందు నువ్వేంటి స్ట్రీలిత్తరం స్టాఫ్ టాప్ రైట్ చెప్పాల్సింది నేను నువ్వు కాదు అది కదయ్యా నేను ఆర్టీసీ స్టాఫ్ అని చెప్తున్నాను ఓహో ఓసే కేసా ఓకే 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 అందరూ డబ్బులు తినమా మంగళగిరి తెలుస్తుంది కదండి లేదు కండక్టర్ మీకు ఆ ఎందుకు చదువు తెలుసు బెదవర్ దాకా వెళ్తుంది ఆ తర్వాత రోడ్లు బ్యాట్ గా ఉన్నాయని మా బస్సు ఫీల్ అయిపోయి ప్రకాశం పేరెంట్ మంచి కృష్ణా రోజు కాపాటు చేసినారు అక్కడి నుంచి మీరు మంగళగిరి షార్ట్ ఫీట్ వెళ్ళిపోవచ్చు ఆ టికెట్ నువ్వే టికెట్ నీకు టికెట్ ఎందుకులే ఎలా కనిపెట్టేశారు ఈ రూట్ లో ఎప్పుడు తగలేదే హ్యాపీ జర్నీ ఇదేంటి వెళ్ళిపోతామేంటి ఎవరు బ్రేక్ డౌన్ అయిన బస్సు బోర్డు దగ్గర నుంచి బ్రేక్ డౌన్ అయిన బస్సు ఇది కదా నేనే నీ అబ్బా గొబ్బ జిగ్గ జిగ్గ లగ్గే లగ్గే నీ అబ్బాయి ఎక్కడికి వెళ్తరా లెగ్ లేపి కొట్టినంటే హెడ్ పైలిపోద్ది మర్యాదగా నా దగ్గర కుట్టేసిన పది వెళ్ళి ఆయన పెట్టి కొట్టినా కొట్ట తండ్రి చంద్రస్వామిజీ అమ్మా పొలం దేవి ర్షన్ గురుజి గురుజీ విరపాన్ని మీసాలే మీసాలు గురుజీ ఆహా ఆహా తండ్రులారా ఇలాగా ఎవరికి దొరక్కకుండా చేసి మీ ఎంత పాపులర్ చేయండి తండ్రి ఆహా ఈడెవడండి బాబు సిల్లో ఈలపాటు రఘురామ లాగా నా ఇంట్లోకి వచ్చి నామత్వమే పడుకున్నాడు ఎక్స్క్యూజ్ మీ హలో హలో బ్రదర్ నువ్వా నాకంటే ముందే వచ్చేసా ఇప్పుడు హౌస్ అడ్రస్ కరెక్ట్ గానే కనిపెట్టా ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు బ్రదర్ నాకు ఇబ్బంది డబ్బు నాకు ఇచ్చి తీసుకెళ్దామని వచ్చాను బ్రదర్ ఊహించని మెలుపు మీ అడ్రస్ ఇచ్చేళ్ళండి వన్ వీక్ లో డిటీ తీసి పంపిస్తాను నాకు ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలంటే ఎలా బ్రదర్ ఖర్చైపోయింది పర్వాలేదు నా డబ్బు ఇచ్చే వరకు ఈ నా ఇంట్లో ఇచ్చి కదలను ఇది నీళ్ళ ఇది నా ఇల్లు ఎవడో ముసలోడి పురంభో స్థలంలో ఇల్లు వేసుకుంటే నువ్వు వాడి కార్పొరేషన్ ఆఫీసర్ అని చెప్పి బెదిరించి వాడి చేతి ఇల్లు ఖాళీ చేయించి దీన్ని ఆక్రమించుకున్నావు అంటే మొత్తం బయోడేటా అంతా యూ చూడు బ్రదర్ నాకు రూమ్ అది లేదు కాబట్టి నువ్వు నాకు బాకీ తీర్చే వరకు నేను గెస్ట్ గా ఉండి పెడతాను నువ్వు నాకు వండి పెడుతూ ఉండు అయితే మరిద్దరం షోలా సినిమాలో ధర్మేంద్ర అమితాబ్ బచ్చన్ లాగా కలిసిమెలిసి సినిమాల్లో విమానాల్లో టికెట్లు అమ్మడం అప్పుడు మన దంట ఈ దంటల గలాలకే హైలైట్ అయిపోద్ది చెప్పు తెగిపోద్ది అవును పరిగెత్తుకుంటూ ఎల్తే చప్పుతాయి అయిపోతా కదా అంతక షుష్ చేసుకుందాం ఈ లేపి కొట్ట హెడ్ బయలిపోతాడు అదేంటి లేకపోతే చీటిగులు గిటిగులు వంటా ఇక నుంచి ఆ పళ్ళకు పుల్ స్టాప్ పెట్టు నీతిగా నిజాయితీగా బతుకు ఎవరు నువ్వే ఇదిరా మా ఫ్యామిలీ బ్యాక్ గ్రౌండ్ గురించి అనుకుంటా నీకు మా తాత తీహార్ మా ఫాదర్ చోర్తుపురం మా మదర్ చెమ్మలాయా ఈ బోష్ పుట్టింది మూష్రాబాద్ సెంటర్ జిల్లాలో అటువంటి గొప్ప ఫ్యామిలీ పుట్టిన నన్ను నీట్గా బతకబట్టాలా నీకు చెప్పినట్టు వినలేదనుకో తుప్పు పట్టిన బ్లేడ్ తో నీ మెడనరం మూసేసి కుస్తీన సగలు నిమజ్జనం చేసేస్తా అమ్మో అంత స్ట్రాంగ్ చేసి తీసుకున్నావా అయితే నేను ఎందుకు కాదంటాను ఆయన చాలా ఎక్సలెంట్ గా ఉంది ఎందుకంటే ఇంత దరిద్రంగా ఉంది పని సారీ పాటలు ఇప్పటాలే కానీ బిగించడాలవి మనకు తెలియవు నువ్వు ఊవను ఇక్కడ ఉన్న కార్లో పాటలు ఇప్పటి నుంచి అరగంటలు అమ్మేసి మళ్ళీ దొంగతనాలు అవి ఇవి అన్నా ఉంటే సంతీ